ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నిజామాబాద్ జిల్లా వర్షంతో తడిసి ముద్దయింది. ఇప్పటికే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో భారీ ఎత్తున వర్షపాతం నమోదైంది. జిల్లాలో వాతావరణ పరిస్థితి ఎట్లా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి వాతావరణ శాఖ నిపుణులు హరీష్ ఉన్నారు. చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో వాతావరణ పరిస్థితి ఎట్లా ఉంది?
అరవై మిల్లీమీటర్ల వర్షం అయితే నిజామాబాద్ టౌన్లో నమోదైంది. నిజామాబాద్ చుట్టుపక్కల కూడా దగ్గర దగ్గర యాభై మిల్లీమీటర్లు అరవై మిల్లీమీటర్ల దగ్గర నమోదైంది. కాకపోతే ఆర్మూరు వైపు వస్తే మనకి మూడు వందల మిల్లీమీటర్లు రెండు వందల మిల్లీమీటర్ల వరకు నమోదైన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈ ఇటువంటి వాతావరణం, ఈ వర్షం అనేది మనకి సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువ ఉంటుంది. అయితే నిన్న మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కూడా నమోదైంది. ఈ పరిస్థితి అంటే బంగాళాఖాతంలో, వాయువ్య బంగాళాఖాతంలో మనకి అల్ప అల్పపీడనం ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉంది ఇంకో రెండు రోజుల్లో. కాబట్టి ఈ వర్షాలు అనేది మనకి ఒక మూడు నాలుగు రోజులు ఇదే పరిస్థితి కొనసాగనుందన్నమాట. అయితే రెండు రోజుల్లో ఇంకా కొన్ని ప్రదేశాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. ఇప్పటికైతే తూర్పు తెలంగాణ వైపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటే మనకి ఇంకో రెండు రోజుల్లో ఉత్తర తెలంగాణ అంటే నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, కొన్ని దగ్గరలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది.
ఈ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
అంటే ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయాల్లో మనకి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. అయితే ఉరుములు మెరుపులు అయితే ఒకవేళ తీవ్రత ఎక్కువ ఉంటే కనుక పిడుగులు పడే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి సమయాల్లో చెట్ల దగ్గర అట్లా అటువంటి ప్రదేశాల్లో ఉండకుండా లోపల ప్రదేశాల్లో ఉండేటట్టు, భారీ వర్షాల టైంలో బయటికి వెళ్లకుండా ఉంటే మనకు ప్రమాదాలు తగ్గించే అవకాశం అయితే ఉంటుంది.
జిల్లాలోని పలు చెరువులు, కుంటలు కూడా అలుగులు పారుతున్నాయి. అయితే వేల్పూర్లో భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో చెరువులు తెగిపోయిన పరిస్థితి నెలకొంది. ప్ర ప్రజల జనజీవన స్తంభించిందని చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఇచ్చే సలహా సూచనలు ప్రజలు పాటించాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, హెచ్ఎంటీవీ, నిజామాబాద్.